ఫ్రెండ్స్, నిఖిల్కి సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా, వెంటనే చూసిద్దాం. యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి స్టార్ మా పరివార్లో వస్తున్నాడు కదా, ఈ వీకే వస్తున్నాడు. దానికి సంబంధించి ప్రోమో కూడా రిలీజ్ అయింది ఆల్రెడీ. పృథ్వీతో తను చేసిన ఎంజాయ్మెంట్ హంగామా అయితే మామూలుగా లేదు, అదంతా ప్రోమోలో చూపించారనమాట. యాక్చువల్గా నిఖిల్ పక్కన కనిపిస్తున్నాడు కదా అంబటి అర్జున్, చాలామంది వచ్చారు. వీళ్ళందరూ కలిసి మామూలు రచ్చ చేయలేదట. దేవ్జానీతో నిఖిల్ డ్యాన్స్ అయితే అసలు వేరే లెవెల్లో ఉందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. యాక్చువల్గా ఈ మధ్య దేవ్జాని ప్రతి చోట కనిపిస్తోంది. ఎందుకంటే తను ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కి కంటెస్టెంట్గా వెళ్ళబోతుంది. దానికోసమని తను ఏ సీరియల్ కూడా ఒప్పుకోలేదట. కావ్య కూడా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కి కన్ఫర్మ్ అయిందని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్ అని చెప్పి నేను చాలా వాటిలో చెప్పాను. కొంతమంది అయితే లేదు మేడం వెళ్ళట్లేదు అని చెప్పి అంటున్నారు. న్యూస్ వస్తుంది, తను తన నోటితో చెప్తే తప్ప వెళ్తుందో లేదనేది మనకు తెలియదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, తను చాలా వర్కౌట్ చేసి స్లిమ్గా తయారైంది. సో దానికి మోడర్న్ డ్రెస్సులు వేసి వాటికి సంబంధించిన ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన అవైతే సూపర్గా ఉన్నాయి, మిస్ అవ్వకుండా ఇక్కడ పెడుతున్నాను చూసేయండి. ప్లస్ వాళ్ళ ఫ్రెండ్తో తను సెల్ఫీలు అవి కూడా తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందనమాట. ఇంతకుముందు కావ్య వేరు, ఇప్పుడు కావ్య వేరు అని చెప్పి అంటున్నారు నెటిజన్లు అందరూ. ఎందుకంటే ఇంతకుముందు కావ్య అయితే సింపుల్గా అసలు కనిపిస్తోంది కదా, ఇట్లా ట్రెడిషనల్ లుక్లో అట్లా ఉండేది. ఇప్పుడైతే ప్లస్ కొంచెం బొద్దుగుండేది. ఇప్పుడైతే మొత్తం వర్కౌట్స్ చేసి మొత్తం మారిపోయింది. అసలు మోడర్న్ లుక్లో అయినా సూపర్గా ఒక హీరోయిన్ లాగా తయారైపోయింది అని చెప్పి చెప్పచ్చు. ప్లస్ తను ఇప్పుడు ఒక పోస్ట్ కూడా పెట్టింది కదా ఎస్టర్డే, అంటే మెసేజ్ ఏంటంటే one bad chapter does not define your whole story. ఒక స్టోరీలో ఒక బుక్లో ఒక బ్యాడ్ చాప్టర్ ఉందంటే అదేమి మొత్తం స్టోరీని డిఫైన్ చేయదు, మనం జాగ్రత్తగా ఉంటే అని అనమాట.